కామారెడ్డి జిల్లాలో సంచలనంగా మారినటువంటి ఎస్ఐ సాయి కుమార్, అలాగే లేడీ Constable sruthi, మధ్యలో నిఖిల్. అసలు ఏం జరిగింది అయితే మొన్న రాత్రి నుంచి, అంటే బుధవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి అసలు ఏం జరిగింది? మొత్తంగా ముగ్గురు విగత జీవులుగా అయితే మారారు. కానీ అసలు శృతి సాయి కుమార్, శృతి నిఖిల్, నిఖిల్ సాయి కుమార్, వీరి ముగ్గురు అసలు ఎవరికి ఎవరు ప్రియురాలు, ఎవరి ప్రియుల ప్రియురాలు ఎవరికి ప్రేయసి? నిజంగా ప్రియుడు సాయి కుమార్ ఒక శృతికి ప్రియుడు సాయి కుమారా లేదా నిఖిలా, లేదా ప్రేమదేశం సినిమాలాగా ఒకే హీరోయిన్ని లవ్ చేసినటువంటిగా సాయి కుమార్ నిఖిల్లు ఒక్కమనే ఇష్టపడ్డారా? ఏది ఏమైనప్పటికీ ఈరోజు అంటే వాట్సాప్ వివరాలైతే వస్తాయి. కానీ ఒక శృతి లవ్ ఎఫ్ఐఆర్ కారణం అంటే లవ్ పేరు మీద నిఖిల్, సాయి కుమార్ మొత్తంగా ముగ్గురైతే బలయ్యారు. సాయి కుమార్ నిజంగా వృత్తి పట్ల చాలా అంకిత భావంతో పనిచేస్తుంటాడు. ఈ క్రమంలోనే స్టేట్లో అంటే తెలంగాణ స్టేట్లో ఉత్తమ ఆఫీసర్గా రెండవ ర్యాంక్ సాధించినటువంటి సాయి కుమార్ నిజంగా అందరితో చాలా కలివిడిగా కష్టంగా కొంత ఏదైతే నేరాల్ని పరిగెట్టడంలో కొంత యాక్టివ్గా ఉండేవాడని చెప్పేసి తోటి సిబ్బంది చెప్తున్నారు. అలాంటి వ్యక్తి ఒక ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి సాయి కుమార్ మరొక ఆవిడతో ఎందుకు కనెక్ట్ అయ్యారు? కనెక్ట్ కావాల్సి ఎవరు, దీంట్లో ప్రమేయం ఏంటి అనేది మాత్రం కొంత సస్పెక్ట్గా ఉంది. సో ఇదిలా ఉంటే ఇదే శృతి నిఖిల్కున్న సంబంధం ఏంటి మరి? నిఖిల్ అయితే పెళ్లి కాలేదు, అతను కూడా ఇటు శృతితో బాగుంటూనే ఇటు సాయి కుమార్తో కూడా దోస్త్ చేసేవారని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ బుధవారం రోజు మాత్రం ఏం జరిగిందనేది మాత్రం ఇంకా బయటకు రాలేదు. కానీ సంఘటన స్థలాన్ని లేదా జరిగిన తీరుని మాత్రం వాచ్ నైన్ న్యూస్ కొంత అభిప్రాయాలు సేకరించిన విషయంలో కొంత తెలిసింది ఏంటంటే, శృతి నిఖిల్ వీరిద్దరు కలిసి సాయి కుమార్ ఎస్ఐ సాయి కుమార్ కాల్ చేసి మాట్లాడుకుందాం రండి అని పిలిచినట్టుగా తెలుస్తోంది. అయితే నిఖిల్ తరపు బంధువులు మాత్రం శృతి, సాయి కుమార్ ఇద్దరు కలిసి నిఖిల్ రమ్మన్నట్టుగా చెప్తున్నారు. కానీ కామారెడ్డిలో కామారెడ్డి నుంచి అడ్లూర్ ఎల్లారెడ్డి వరకు ఎస్ఐ బిక్నూర్ ఎస్ఐ సాయి కుమార్ మరియు లేడీ కానిస్టేబుల్ని ఎక్కడ రిసీవ్ చేసుకున్నారని మాత్రం ఇంకా ఆ పూర్తిగా తెలవట్లేదు. బట్ ఈ ఇద్దరు కలిసి కొంత దూరం వచ్చాక నిఖిల్ని అక్కడ పార్క్ చేసి బైక్ పార్క్ చేసి నిఖిల్ని కూడా వెంట తీసుకెళ్ళినట్టుగా తెలుస్తోంది. ముగ్గురు కలిసి చెరువు గట్టకు ఎందుకంటే ఎందుకు వెళ్ళారని మాత్రం నిజంగా ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఏకాంత అంటే సాయి కుమార్ అక్కడ బిక్నూర్ ఎస్ఐగా పనిచేస్తూ అంతకుముందు బీబీ బీబీపేటలో పనిచేసినటువంటి ఉన్న వ్యక్తి అక్కడ స్థానికులకు పరిచయం ఉంటారని చెప్పేసి కారణంతో కొంత ఆ నిర్మానుష్య ప్రదేశం పోదామనుకున్నాడా లేకపోతే ఏంటో తెలియదు, కానీ ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. మొత్తంగా ఆ చెరువు గట్టుకైతే వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో ఏం జరిగింది అని చెప్పడానికి మాత్రం ఎలాంటి ఆధారాలు లేవు. కానీ కానీ కొంత మనస్తత్వం కారణంగా కొంత జరిగినటువంటి సంఘటన మాత్రం చూస్తుంటే ఖచ్చితంగా సాయి కుమార్ని అంటే పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసిందా శృతి, లేదు మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం ఆ నువ్వు పక్కన ఉండందా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే ఆ ముగ్గురు కలిసి ఆ మాట్లాడుకున్న క్రమంలో ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఆల్ కొంత మానసిక స్థితిని బట్టి అయితే ఖచ్చితంగా లేడీ కానిస్టేబుల్ ముందు ఆ నీటిలో ఆ దూకినట్లుగా కొంత తెలుస్తోంది. ఆమెను కాపాడే ప్రయత్నంలోనే నిఖిల్ దూకాడా అని అనిపిస్తుంది. వీరిద్దరూ నీట మునిగినటువంటి వీరిద్దరూ ఆ మృతదేహంతో చాలా యాక్చువల్లీ అంటే పోలీసులో ఉన్నటువంటి మంచి పేరు ఉన్నటువంటి సాయి కుమార్ కొంత ఆత్మన్యూనత భావం లోనై కొంత దూరంలోకి వెళ్ళి దూకాడా అని కొంత ఆలోచింపజేస్తుంది. మరి లేదు, సాయి కుమార్ అడ్డుగా తొలగించేందుకు ఈ శృతి నిఖిల్లే పన్నగాం పన్ని ముందుగా సాయి కుమార్ని తోసేశారా, తర్వాత వీరిద్దరు దూకారా అని ఒక క్వశ్చన్ వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఎవరికి ఎవరు తోసేస్తారనే విషయం మాత్రం స్పష్టంగా తెలియరాలేదు. ఎందుకంటే వాట్సాప్ చాటింగ్లో లేదా కాల్స్ మాట్లాడినటువంటి ఆ సందేశాలు బయటకు వస్తే మినహా ఇక్కడ పూర్తి స్థాయిలో ఏం జరిగిందనేది అందరూ ఆ ఊహించడమే ఉంటుంది తప్పితే ఇక్కడ ఖచ్చితంగా ఎవరు నిర్ధారణ చేయలేదు. బట్ సాయి కుమార్ ఆ శృతి విషయంలో అలా కుటుంబంలో గొడవలైనట్టుగా తెలుస్తోంది. నిఖిల్ మాత్రం పెళ్లి కాలేదు, ఇంట్లో చిన్నవాడు, ఆ కొంత యాక్టివ్గా ఉంటూ ఈ మధ్యనే వర్క్ చేసుకుంటున్నాడు. బట్ ఏం జరిగిందని మాత్రం వాళ్ళ ఇంట్లో కూడా ఏమంటున్నారంటే ఆ సార్ అంటే ఆ ఎస్ఐ గారికి నిఖిల్కి చాలా సన్నిహిత్యం ఉండేది. సో ఆ రకంగానే ఎస్ఐ గారు పిలిస్తే వెళ్ళారు అని చెప్పి అంటున్నారు. బట్ శృతికి నిఖిల్కి మధ్య కూడా కొంత లవ్ కోణం ఉంది, ప్రేమ వ్యవహారం ఉంది. సో ఈ ప్రేమ వ్యవహారాన్ని సెట్ చేసుకునేందుకు ఈ శృతి నిఖిల్ సాయి కుమార్ని పిలిచారా అనేది ఒక ప్రశ్న తెలుస్తుంది. మొత్తంగా ఏది ఏమైనప్పటికీ ఈ ముగ్గురు మరణం అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చెందినటువంటి ఒక ఎస్ఐ కానిస్టేబుల్ మరణం ఆ, కొంత తెలంగాణ పోలీస్ వర్గాల్లో ఆ, చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇటీవల వాజేడులో జరిగినటువంటి ఎస్ఐ హరీష్ ఘటన ఇంకా తెలంగాణ పోలీస్ అయితేనేమి ఇంకా ఇతర మరవక ముందే మరో ఘటన జరగడం నిజంగా కొంత దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ ఒక లేడీ పట్ల అంటే ఇక్కడ వాజేడులో ఎస్ఐ హరీష్ జస్ట్ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి ఒక లేడీతో దగ్గరయ్యాడు. ఆమె బ్లాక్మెయిల్ అంటే ఏంటంటే పెళ్లి చేసుకుంటావా లేదా అని అనడంతో చాలా తీవ్ర ఒత్తిడిలోకి వెళ్ళిపోయినటువంటి హరీష్ తన తుపాకీతో తాను కాల్చుకొని చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ సాయి కుమార్ అదే పరిస్థితి. ఎందుకంటే ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసిందా, లేక వీళ్ళిద్దరిని ఆ పెళ్లి చేసుకుంటే ఇతను అడ్డుగా ఉంటారనుకున్నారా తెలియదు. కానీ మొత్తంగా ఈ ముగ్గురి మరణం మాత్రం కామారెడ్డి ప్రాంతంలో ఆ కొంత కొంతవరకు చాలానే అలజడి సృష్టించింది. తెలంగాణ పోలీస్ మరియు రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా కామారెడ్డి పరిధిలో ఉన్నటువంటి ఎస్పీ సింధు శర్మ ఆ వీరిద్దరికి సంబంధించినటువంటి వాట్సాప్ చాటింగ్ బయట పెడితే కానీ, అంటే ఆ మీడియా ముందు కానీ ఇదంతా కానీ తెలియజేస్తే కానీ వీరి మరణానికి పూర్తి స్థాయి కారణం ఏంటనేది ఆ చెప్పలేకపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఇలా ఆత్మహత్యలకు ఆ చేసుకోవడం అనేది దురదృష్టకర విషయం. మొత్తంగా ఇక్కడ ఒక ప్రేమ వ్యవహారం ముగ్గురి ప్రాణాలను అయితే బలుగుందని చెప్పుకోవచ్చు. ఆ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే శృతి ఉందో ఆ కొంత శృతి ప్రవర్తనలో కొంత తేడా ఉందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు అంటే పోలీస్ వర్గాలు ఆ ఆరోపిస్తున్నారు నిజానికి. కానీ ఎస్ఐ సాయి కుమార్ మాత్రం ఆ విధుల్లో ఎలాంటి నిర్లక్ష్యం వహించాడు. తెలంగాణలోనే ఆ టాప్ టూ మెరుగైన ర్యాంకర్ అని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇంకా నిఖిల్ వాళ్ళ ఊరిలో ఊరి మట్టుకు బాగానే ఉండేవారు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ఎవరు బాగున్నా ఎవరు బాగా లేకున్నా ఆ ముగ్గురు మాత్రం ఇలా ఆ నీటిలో వారి ప్రాణాల్ని కోల్పోవడం బాధాకరం.
ముఖ్యంగా పోలీస్ చెందినటువంటి ఎస్ఐలు ఇలా ఆత్మహత్యలకు పాల్పడడం నెలలో రెండవ ఘటన చెప్పుకోవచ్చు. ఇలా ధైర్యాన్ని కోల్పోయి ఆ పరువుకు ఆ అడ్డం వస్తుంటే ఎక్కడైతే పోలీసులో కేసు నమోదవుతుందో ఆ పరువు పోతుందనే కాన్సెప్ట్లో మరి ఈ పరువు హత్యలు ఆత్మహత్యలుగా మారుతున్నాయి. సో ఇక ముందు ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీస్ అయితే ఆ కొంత ప్రక్షాళన చేస్తే ప్రజలలో విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ చాలా మంది ఆ ఒంటరి మహిళలు వెళ్ళినప్పటికీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పటికీ మొన్న మనం చూసాం, జగిత్యాల జిల్లాలో ఆ ఒక వందకు డయల్ చేసిన పాపానికి ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆ కనెక్ట్ అయ్యాడని చెప్పేసి మన వాచ్ నైన్ న్యూస్ లో ఆ బాధిత మహిళ గోడు వెళ్ళవస్తుంది. ఇలా ఎక్కడ పడితే అక్కడ తమ ఆ వాంఛను తీర్చుకోవడానికి ఈ మహిళల పట్ల కొంత నడవడిక బాగుండాలని చెప్పేసి అయితే ఆ సమాజం ఆశిస్తుంది. సో ఇది మొత్తంగా మా కథనం కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపాలని కోరుతున్నాను. Thank you.